చెప్పు చెప్పమ్మా, ఏంటన్నా ఏంటి కోపం ఏంటి చెప్పు, కోపం ఏంటన్నా?
ఏం లేదు.
ఏంటి ఏంటి ఇదేంటిది
ఒక పూట ఇక్కడ అంటే ఆర్డర్ పోయింది సార్.
ఏమ్మా? లేదు బాబు, ఏం చిన్న అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు ఏంటి?
హెల్మెట్ పెట్టుకొని వచ్చింటే నాకు ఈ బాధ ఉండేది.
అది అంతే కదా. హెల్మెట్ ఏమన్నా హెల్మెట్ పెట్టుకుంటే ఏమైనా ఉపయోగం ఉందా? ఏం ఉపయోగం ఉంది?
దెబ్బలు తగలకుండా.
దెబ్బలు తగలకుండా అది అన్నీ తెలుసు, నాలెడ్జ్ ఉంది. ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు నువ్వు బాబు?
ఇక్కడ ఒక పూట అంటే ఆర్డర్లు అన్నీ పోతాయి సార్.
ఆర్డర్లను పోతే మరి దానికన్నా నీ లైఫ్ కన్నా ఆర్డర్ ఇంపార్టెంట్ కాదు కదా. ఓకే ఓకే పట్టుకో హెల్మెట్. మరి ఏదో ఒకటి కొ నవ్వే
సార్ తీసుకుంటా సార్, ఇవాళ తీసుకొచ్చుకుంటా.
ఇప్పుడు నవ్వే, అలా నవ్వాలి. ఇందాక ఎందుకు అంత కోపడిపోతున్నావు? మా మీద కోపమా?
ఫైన్ పడిద్ది సార్ అది.
మా మీద కోపమా నీకు?
బా మేమే కాదు సార్, ఆర్డర్ పోతే ఫైన్ పడిద్ది సార్.
నా మీద? నువ్వు చెప్పు, ఇక్కడ మీరు కనపడొద్దు సార్, ఈ రోడ్లో ఉండొద్దు అని అంటే నేను ఇంక కనపడను. చూడు ఎంత గ్లామర్గా ఉన్నావు, నవ్వితే హ్యాపీగా ఉండాలి అలా. ఓకే, హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటావు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది.
ఓకే
ఎప్పుడు కొనుక్కుంటావు హెల్మెట్?
సార్, రేపటి ఇవాళ నుంచి పెట్టుకుంటా సార్, సాయంత్రం మధ్యాహ్నం కొనుక్కుంటా పెట్టుకుంటా సార్.
ఎప్పుడు కొనుక్కుంటావు హెల్మెట్?
నేను ప్రామిస్ చెప్తున్నాను సార్. ఈసారి కనబడితే ఫైన్ చేయండి సార్. ఈసారి హెల్మెట్ లేకుండా కనబడితే మీ ఇష్టం. హెల్మెట్
అంతేనా? కంపల్సరీ నాకు చూపిస్తావా హెల్మెట్ పెట్టుకుని?
చూపిస్తాను సార్, ఇటే తిరుగుతాను సార్.
హెల్మెట్ ఖచ్చితంగా డబ్బులు లేవు కాబట్టి వదులుతున్నాను, కొనుక్కుని హెల్మెట్ పెట్టుకుని తిరగాలి.
ఓకే.
చెప్పండి.